ఈడీ కేసులో విచారణ తప్పించుకునేందుకే మోడీతో జగన్ అవగాహనకు వెళ్లారంటూ tdp ఆధారాలు బయటపెట్టింది. హిందూజా కేసులో కీలక ఆధారాలు ఉన్నాయని చర్యలు తీసుకోండని సిబిఐకి నాటి ఈడీ డైరెక్టర్ కర్నల్ సింగ్ లేఖ రాశారు. ఆ లేఖ తాజాగా వెలుగులోకి వచ్చింది. లేఖ రాసి 2 ఏళ్లైనా కేంద్రం మౌనం వహించడం పలు అనుమానాలకు తావిస్తోంది. వైఎస్ హయాంలో హిందూజాకు 100 ఎకరాల భూమి కేటాయించారని, అందులో జగన్ బినామీ సంస్థలకి హిందూజా గ్రూపు 11 ఎకరాలు ఇచ్చిందని తేలింది. క్విడ్ ప్రో క్రోకు ఆధారాలు ఉన్నాయని మరింత లోతుగా విచారణ జరిపితే చాలా విషయాలు బయటకు వస్తాయని సిబిఐకి ఈడీ లేఖ రాశారు. జగన్తో ఒప్పందం కారణంగానే ఈ లేఖ విచారణ కేంద్రం తొక్కిపట్టిందని tdp ఆరోపిస్తోంది. 2017లో ఈడీ లేఖ రాసిన తర్వాత పీఎంఓతో విజయసాయిరెడ్డి ఒప్పందానికి వెళ్లారని tdp ఆరోపించింది. జగన్ బినామీ సంస్థలకు ఇచ్చినటువంటి 11 ఎకరాలకి కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు స్వాధీనం చేసుకోలేదని tdp సూటిగా ప్రశ్నిస్తోంది. కేసీఆర్, జగన్ బీజేపీకి మధ్యవర్తిత్వం చేస్తున్నారని అనేందుకు ఇంతకన్నా ఏం ఆధారం కావాలని tdp నిలదీస్తోంది. ఈడీ డైరెక్టర్ లేఖ విడుదలతో రాజకీయంగా కలకలం రేగింది. జగన్, మోడీ, కేసీఆర్ లింకు ఈ దెబ్బతో బయటపడిందని tdp స్పష్టం చేస్తోంది. జగన్ అక్రమాస్తుల కేసు ముందుకు సాగపోవడానికి, జగన్కి కేసీఆర్ సాయం చేయడానికి కారణం ఏంటో ఈ లేఖ బయటపెట్టినట్టు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర మంత్రులు, tdp నేతలు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఎక్కడ అవినీతి జరిగినా జగన్ పేరే వినపడుతోందని ఏపీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఎద్దేవా చేశారు. 2020లో జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్లడం ఖాయమని, రాబోయే రోజుల్లో జగన్ పార్టీ ఉంటుందో లేదో కూడా తెలియదని అన్నారు. ఏపీ సీఎం చంద్రబాబుకు జగన్ సవాల్ విసరడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోర్న్ స్టార్గా సిగ్గు గురించి మాట్లాడినట్టు, సుమో పర్సనాలిటీ జీరో సైజ్ పాఠాలు చెప్పినట్టు జగన్ ఇప్పుడు అవినీతి గురించి మాట్లాడుతున్నాడని అన్నారు. కానీ అనుకోకుండా బుక్ అయిపోయాడని, 1,00,000 కోట్లు దాటినటువంటి జగన్ అవినీతి సొమ్ము ఇప్పుడు వడ్డీలు వచ్చి పిల్లలు పెట్టి సూట్ కేసు కంపెనీలుగా పరిగెత్తి మరింత సంపాదించడానికి సీఎం కుర్చీ కావాలంటోందని అన్నారు. అయితే అందులో ఏపీకి మూడో వంతైనా రాసేవని జగన్ పోలవరం కట్టిస్తా, అమరావతి పూర్తి చేస్తా, చంద్రబాబు అంటున్నట్టుగా 13 జిల్లాలకి 13 మినీ అమరావతులు కొలిక్కి తెస్తామని అన్నారు ఆయన.